Good morning. Hello, ఇదిగోండి ఇవాళ మా ఇంట్లో రెసిపీ పప్పు. పప్పు అండి. ఇదిగోండి నానబోసాను, నానబెట్టుకున్నాను. ఇదిగో బీరకాయ పప్పు అండి ఇవాళ బీరకాయ పప్పు. ఇదిగోండి బీరకాయ ముక్కలు, దానిలో ఒక టమాటా, కాసని పచ్చిమిరపకాయలు ఒక ఐదారు, తర్వాత ఉల్లిపాయ. మీకు చేసినాక చూపిస్తానండి. బీరకాయ పప్పు చాలా బాగుండిద్ది, చాలా బాగుండిద్ది బీరకాయ పప్పు. ఈ రెసిపీ బాగుండిద్దండి. తర్వాత ఇదిగోండి కాకరకాయ వేపుడు, కాకరకాయ వేపుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, పప్పు ఉడికిపోయింది బాగా, పప్పు ఉడికింది. ఇదిగోండి బీరకాయలు పచ్చిమిరపకాయలు వేసాను. పప్పుతో పాటే పచ్చిమిరపకాయలు కూడా వేస్తే బాగుండిద్ది, ఎందుకంటే బాగా తొందరగా ఉడుకుతాయి అన్నమాట. అందుకని ఇదిగోండి బీరకాయలు వేసాను. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఈ టమాటాలు కూడా వేస్తున్నా. ఇదిగోండి టమాటాలు కూడా బాగా ఉడికినాక చక్కగా అప్పుడు కొద్దిగా బాగా ఉడికినాక ఉప్పు కారం అవన్నీ వేసుకోవాలి. ముందే వేస్తే అవి ఉడకవు ముక్కలు. అదే కారం వేస్తున్నానండి పప్పులో, సగం ఉడికిపోయింది. కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, సంబార్ సంబార్ పసుపు అండి ఇది చాలా బాగుండిద్ది. అసలు చూడండి ఎంత బాగుండిద్దో. కూరల్లోకి అయితే భలే టేస్ట్గా ఉండిద్ది. అది చేపల కూర, చికెన్, మటను అన్నిట్లో చాలా బాగుండిద్ది. మేము ఎప్పుడు అదే వాడతామండి, సంబార్ పసుపు వాడతాం. ఒట్టి పసుపు అసలు వాడమన్నమాట. అంటే ఏదన్నా పులిహోరలోకి వాటిల్లోకి అయితే సంబార్ పసుపు వాడతాము, మామూలు పసుపు వాడతాము. ఇదిగోండి కొద్దిగా చింతపండు వేసినాక చూపిస్తాను. కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు వేస్తే చాలా బాగుండిద్దండి. మొన్న లేదు కరివేపాకు, మొన్న రెసిపీల్లో చాలా వాటిల్లో వేయలే నేను కరివేపాకు లేదు, మళ్ళీ తెచ్చి పెట్టుకున్నాను అనమాట. స్టాక్ పెట్టుకుంటాను కరివేపాకు ఎప్పుడైనా. పెట్టుకుంటే మనం అన్నిట్లో వేసుకుంటే చాలా బాగుండిద్ది. అది చూడండి, వేగినాక కొంచెం బాగా కొంచెం వెరడాలుగా వచ్చేటప్పుడు మనం తిరగమాత పెట్టుకోవాలి, వేసుకోవాలి తిరగమాతలో. అప్పుడు ఆ స్మెల్కి బాగుండిద్ది అన్నమాట. పప్పు ఏదైనా అంతే, పప్పే కాదు ఏదైనా అంతే. ఓకే, ఇదిగోండి పప్పు అయిపోయింది. తిరగమాత పెట్టేసాను. ఇదిగోండి ఇట్లా చక్కగా పెట్టుకొని ఒక్క ఒక్క ఉడుకు రానిస్తే కొద్దిగా బాగుండిద్ది. ఓకే, కాకరకాయ వేపుడు చేద్దాం. ఇదిగోండి నూనె నూనె కొద్దిగా పోసుకోవాలి, ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే మళ్ళీ అదంతా వేస్ట్ అయిపోతుంది. ఆ నూనె అంతా దేనిలో వేసుకోవడానికి కూడా ఉండదన్నమాట అది. అందుకని కొద్దిగా వేసుకున్నాక సరిపోకపోతే అప్పుడు వేసుకుందాం. ఇదిగోండి, ఇది కొంచెం సాల్ట్ వేసి సాల్ట్ వేసి నానేసాను. ఇవి వీటిని కొద్దిగా ఇట్లా బాగా ఇట్లా అనుకుంటే ఇవి బాగా ఆ చేదంతా పోతాయి అన్నమాట. ఇట్లా పిండుకొని అట్లా పిండుకొని పిండుకొని వేస్తే నూనెలో తొందరగా ఏగుతాయండి, బాగుంది. చేదు ఉండదు అన్నమాట, చేదు ఉండకుండా ఉండిద్ది. అది వేసాను కదా, చేదు ఉండకుండా ఉంటుంది. కాకరకాయ వేపుతుంది చూడండి, బాగుండిద్ది కాకరకాయ. దీనిలో కొంచెం చిన్నులపాయ కారమను కొద్దిగా ఇదిగోండి, ఇది పప్పొడి. పప్పొడిని కూడా దీనిలో చాలా బాగుండిద్ది. వేసేటప్పుడు చూపిస్తాను, వేగినాక మీకు చూపిస్తాను. ఇదిగోండి కాకరకాయ అయిపోయింది. పప్పొడిని కొంచెం చిన్నులపాయ కారం వేసేసి బాగా కలబెట్టుకుంటే ఆ నూనెలో కూడా కొద్దిగా అన్నంలో కలుపుకోవచ్చండి, బాగుంటుంది. అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది అన్నమాట.
చూడండి ఇట్లా వేగుతుంది. ఇదిగోండి కాకరకాయ చూసారా ఎంత బాగుందో, కరకరలాడతాయండి, చాలా బాగుంది, బాగుంటుంది చూడండి. ఓకే.